కొత్తపేట సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావులు మాట్లాడారు.
ఇవాళ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా రెండు రోజుల పాటు ప్రతి జిల్లాలో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులను వివరించి మరి క్యాడర్నంతా కూడా ఉద్యమాలకు సమాయత్తం చేస్తూ ఉన్నాం. మొన్న పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీల్లో మా పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఢిల్లీ నగరంలో జరిగాయి. ఈ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలను వివరించడంతో పాటు మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపైన కూడా ఇవాళ అన్ని విషయాలు కూడా సమీక్ష చేయబోతా ఉన్నాం ఈ సమావేశాల్లో. ప్రత్యేకించి నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశంలో ఎన్నికల సందర్భంలో ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలపైన కూడా ప్రభు క్యాబినెట్ చర్చించడం అనేది చాలా సంతోషము. ప్రత్యేకించి రైతులందరూ కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని చెప్పి క్యాబినెట్ నిర్ణయించడాన్ని మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఇచ్చినప్పుడే మేము మొదటి నుంచి కూడా వ్యతిరేకించాం. ఆ ప్రజా సంఘాలు వ్యతిరేకించాయి, రైతు సంఘాలు వ్యతిరేకించాయి, లాయర్లందరూ కూడా వ్యతిరేకించినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూర్ఖంగా మొండిగా వ్యవహరించి దాన్ని డిఫెండ్ చేసుకున్నారు తప్ప విత్డ్రా చేసుకోవడానికి ముందుకు రాలేదు. ఈ ప్రభుత్వం దాన్ని దాన్ని ఇవాళ రద్దు చేస్తామనడాన్ని మేము కూడా హర్షిస్తా ఉన్నాం. అదేవిధంగా ఉచిత ఇసుక పాలసీ ఏదైతే ఉందో ఆ ఉచిత ఇసుక పాలసీని కాంక్రీట్గా కింది స్థాయి వరకు అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఉచిత ఇసుక పాలసీ అని చెప్పి పేరు చెప్పి మళ్ళీ యథాలాపంగా కింద దోపిడీ కూడా జరిగితే మాత్రం ఈ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎవరిని ఇన్వాల్వ్ కావద్దని ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఆ చెప్పినవి ఏ మేరకు ఇంప్లిమెంట్ అవుతాయో ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. నేను దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నాను. మీరు గవర్నమెంట్లోకి రాకముందు విశాఖ జిల్లా భీమిలిలో జరిగే ఆ ఎర్రమట్టి దిబ్బల యొక్క తవ్వకాన్ని చాలా క్లియర్గా ఎండగట్టారు. ఆ రోజు రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినాయి. janasena అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కానీ మీరు అధికారంలోకి వచ్చి నెల రోజులైనా సరే ఇంకా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయంటే మరి ఈ అక్రమార్కులు మరి అన్ని పార్టీలకు డబ్బులు ఇచ్చి అన్ని పార్టీలతో సంబంధాలు ఏమైనా మెయింటైన్ చేస్తూ ఉన్నారా, లేక అధికారులను లోపరుచుకొని అధికారుల ద్వారా ఇవన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నారా? దానిపైన కూడా వారు ఒకసారి ఆలోచించాలని కోరుతారు. ఎందుకంటే ఉచిత ఇసుక పాలసీ కూడా ఈ ఎర్రమట్టి దిబ్బల పాలసీ మాత్రం మారదు.
దానిపైన ముఖ్యమంత్రి గారు ఒక జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. తక్షణమే ఆ ఎర్రమట్టి దిబ్బలు ఏవైతే దాన్ని ఇది చేస్తూ ఉన్నారో దానిపైన ఇది చేయాలి. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇది మామూలు విషయం కాదు. ఇవాళ మీకు కూడా తెలుసు, ఇవాళ మన రాష్ట్రంలో ల్యాండ్ వాల్యూ చాలా పెరిగిపోయింది. మరి లక్ష డెబ్బై ఐదు వేల ఎకరాల భూములు అన్యాక్రాంతమైనాయి అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెబుతున్న నేపథ్యంలో వీటిపైన సమగ్రమైన విచారణ జరిపించాలి. అందుకు ఎవరు బాధ్యులో వారిపైన కఠినంగా శిక్షించాలి. అధికారులు, ఐఏఎస్ అధికారులు ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలి. అంతేకాకుండా ఆ భూములు ఎవరికైతే పేదవాళ్ళకు చెందిన భూములు ఉన్నాయో, పేద మధ్యతరగతి వర్గాల వారు, చిన్న సన్నకారు రైతులు, వాళ్ళకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని సరిదిద్దడానికి కూడా నూతన ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక మూడో ముఖ్యమైన అంశం, విద్యార్థుల తల్లిదండ్రులకు నేరుగా మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అట్లా కాకుండా కాలేజీ యాజమాన్యానికి మేము డబ్బంతా కూడా చేస్తామని చెప్పారు. మరి దీనిపైన ఆచితూచి వ్యవహరించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఉద్దేశం మంచిదే కావచ్చు, చాలా చోట్ల విద్యార్థుల తల్లిదండ్రుల పేరుతో డబ్బులు ఇవ్వడము, వారు సక్రమంగా కాలేజీలకు చెల్లించలేకపోవడము, మరికొన్ని సందర్భాల్లో ప్రభుత్వం ఇవ్వాల్సిన టైం టైంలో ఇవ్వనందువల్ల కూడా యాజమాన్యాలు విద్యార్థులు ఇబ్బంది పెడుతూ ఉన్నారు. మీరు డబ్బులు కట్టాలి, మీరు డబ్బులు కట్టకపోతే మేము సర్టిఫికెట్లు ఇవ్వము, మీకు కాలేజీకి రానివ్వమని కూడా కొన్ని చోట్ల ఇబ్బందులు పెడతారు. ఇక్కడ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వనందువల్ల గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మేము కట్టలేమనే పరిస్థితుల్లో విద్యార్థులు కూడా పాపము సర్టిఫికెట్లు తెచ్చుకోవడం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో నూతన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, అది ప్రభుత్వ యాజమాన్యాలకి ఇవ్వాలనేది. కానీ నేను మరోమారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దీనిపైన మరింత స్టడీ అవసరము. యాజమాన్యాలతో మాట్లాడండి, విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడండి, విద్యార్థి సంఘాలతో కూడా సమావేశం ఏర్పాటు చేయండి. అందరూ అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా చర్చించి ప్రాక్టికల్గా దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఏదేమైనా మేము కోరేది ప్రభుత్వాన్ని ఒకటే, అదేమంటే లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఈ అంశం పైన ముడిపడి ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో దాన్ని ఆచితూచి నిర్ణయం చేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తాము. ఇక చివరి అంశము.